ప్రకాష్ టెన్షన్ పడుతూ ఉంటే ఆదికేశవులు ప్రకాష్ దగ్గరికి వచ్చి ఏంటి బాబు అడ్రస్ ఇంకా తెలియలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చిన్న కన్ఫ్యూజన్లో ఉన్నాను అంకుల్, మీరు ఇక్కడే వెయిట్ చేయండి, నేను ఇప్పుడే వస్తాను అని ప్రకాష్ ఆదికేశవుల్ని అక్కడే నిల్చోబెట్టి కారు వేసుకుని వెళ్ళిపోతాడు. కనకాన్ని అడ్డు పెట్టుకుని విహారీకి కనకానికి పెళ్లి చేసి ₹1 కోటి కొట్టేశాను. ఇప్పుడు ఆ కనకాన్ని షేక్కి అమ్మి 50 లక్షలు సొంతం చేసుకోబోతున్నాను. కనకం వల్ల నాకు బాగానే కలిసి వచ్చింది అని చెప్పి ప్రకాష్ మనసులో అనుకుంటూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు ప్రకాష్ ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఈ కనకం రాలేదేంట్రా అని చెప్పి తన ఫ్రెండ్తో అంటూ ఉంటాడు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి ఆటో దిగుతూ ఉంటుంది. నా లక్కీ లేడీ వచ్చిందిరా అని చెప్పి ప్రకాష్ చాలా సంతోషంగా కనక మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి ఏంటి ఆలస్యం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మా నాన్నకు ఏం మాయమాటలు చెప్పి ఇక్కడికి తీసుకొచ్చావరా, మా నాన్న ఎక్కడుంచావరా చెప్పరా చెప్పు అని కనక మహాలక్ష్మి ప్రకాష్ని నిలదీస్తూ ఉంటుంది. హలో ఆగండి మేడం అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఎందుకురా మా జీవితాలతో ఇలా ఆడుకుంటున్నావు, ఏం పాపం చేసావురా మేము, ఏం ద్రోహం చేసావురా మేము అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా దేవుడు ఆడిస్తున్న ఆట కనకం, దేవుడే నాతో ఇదంతా చేపిస్తున్నాడు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి ప్రకాష్ చెంపపై లాగిపెట్టి ఒకటిస్తుంది. నన్ను కొట్టొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాలి అని ప్రకాష్ కనక మహాలక్ష్మిపై ఫైర్ అవుతాడు. నేను కొట్టలేదురా, ఆ దేవుడే నన్ను కొట్టేలా చేశాడు అని కనక మహాలక్ష్మి ప్రకాష్కి చెప్తూ ఉంటుంది. నీలాంటివన్నీ కొట్టడం కాదురా చంపాలి అని చెప్పి కనక మహాలక్ష్మి ప్రకాష్ చెయ్యి మెల్లి తిప్పి ప్రకాష్ని కొడుతూ ఉంటుంది. ఇక ప్రకాష్ పక్కనే ఉన్న తన స్నేహితుడికి సైగ చేస్తాడు. ఇక అతను కారు దగ్గరికి వెళ్ళి కారులో నుంచి ఒక స్ప్రే తీసుకొచ్చి ప్రకాష్కి ఇస్తాడు. ఇక దాంతో ప్రకాష్ కనక మహాలక్ష్మి మొహంపై స్ప్రే చేస్తాడు. ఇక కనక మహాలక్ష్మి కళ్ళు తిరుగుతున్నట్లు స్పృహ తప్పుతున్నట్లు చేస్తూ ఉంటుంది. ఏం కొట్టావురా నా మొహం పైన, ఎందుకురా నాకు ఇలా ఉంది అని కనక మహాలక్ష్మి అడుగుతూ కింద పడిపోబోతుంటే కనక మహాలక్ష్మిని ప్రకాష్ గట్టిగా పట్టుకుంటాడు. నువ్వు మళ్ళీ స్పృహలోకి వచ్చేసరికి ఏ దేశంలో ఉంటావో కనకము అని చెప్పి ప్రకాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు పంతులు గారు విహారీతో పూజ జరిపిస్తూ మంత్రాలు చదువుతూ ఉంటారు. అమ్మ పెళ్లికూతురు తీసుకురండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే పద్మాక్షి శాస్త్రం తీసుకురావడానికి రూమ్లోకి వెళ్తుంది. ఎలాగైనా సరే కనక మహాలక్ష్మిని తీసుకురావాలి అని విహారీ మనసులో అనుకుని పంతులు గారు నేను అర్జెంటుగా బయటకు వెళ్ళాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. వెళ్ళిరా బాబు అని చెప్పి పంతులు గారు చెప్పడంతో ఇక విహారీ పెళ్లి పీటల మీద నుంచి లేచి నిల్చుంటాడు. నాన్న విహారీ పెళ్లి పీటల నుంచి నిల్చున్నావేంటి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వస్తానమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ బాబు వెళ్తున్నాడంటే లక్ష్మమ్మ 7 సముద్రాల అవతల ఉన్నా కూడా తీసుకొస్తాడు అని పండు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే యమున లక్ష్మి కనిపించట్లేదేంటి, లక్ష్మి ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి ఆలోచిస్తూ పండు దగ్గరికి వెళ్ళి లక్ష్మి ఎక్కడికి వెళ్ళింది పండు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏదో షాప్కి వెళ్ళింది యమునమ్మ అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఈ పిల్ల ఈ టైంలో షాప్కి వెళ్ళటం ఏంటి, ఏదైనా కావాలని నాకు చెప్తే నేను తెప్పించిస్తాను కదా అని యమున టెన్షన్ పడుతూ ఉంటుంది.
ఇక విహారీ వెంటనే తన ఫ్రెండ్ పోలీస్కి ఫోన్ చేస్తాడు. ఒరే విహారీ, నీ పెళ్ళికి రానందుకు నన్ను క్షమించరా, తప్పకుండా వీలు చూసుకుని పెళ్ళికి వస్తానని చెప్పి చెప్తూ ఉంటాడు. ఒరే ఆ విషయం కాదురా, నేను అర్జెంటుగా నీతో మాట్లాడాలని ఫోన్ చేశానని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మికి ఆ ప్రకాష్ గారు ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారా, లక్ష్మిని నేను కాపాడి తీసుకొద్దామంటే ఇక్కడ నేను పెళ్లి హడావుల్లో ఉన్నాను, లక్ష్మిని ఎలాగైనా నీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి కాపాడరా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఆ ప్రకాష్ గారు దుబాయ్ షేకులతో మాట్లాడుతున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ అందిందిరా, వాళ్ళను ట్రాప్ చేయడం కోసం మా పోలీస్ టీం అంతా కలిసి స్పెషల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ని అరేంజ్ చేశారా, special officers JD and KD team అని చెప్పి పోలీస్ విహారీకి చెప్తూ ఉంటాడు. ఆ ప్రకాష్ గారిని ఎలాగైనా సరే జేడీ అండ్ కేడీ పట్టుకుంటారా, వాళ్ళ దగ్గర అంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది అని చెప్పి పోలీస్ విహారీకి చెప్తూ ఉంటాడు. ఒరే ఎలాగైనా సరే ఆ ప్రకాష్ గారిని పట్టుకోవాలి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఒక పని చేయరా, జేడీ నెంబర్ నీకు షేర్ చేస్తాను, నువ్వు జేడీతో మాట్లాడు, ఉపయోగం ఉంటుంది అని చెప్పి విహారీ ఫ్రెండ్ చెప్తూ ఉంటే సరేరా నెంబర్ షేర్ చేయి అని చెప్పి విహారీ ఫోన్ కట్ చేస్తాడు. ఇక వెంటనే జేడీ అండ్ కేడీ తన టీం మెంబర్స్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. మాకు వెంటనే లొకేషన్ని షేర్ చేయండి అని చెప్పి జేడీ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే జేడీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. జేడీ ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మేము విహారీ మీ డిపార్ట్మెంట్లో పనిచేసే గణేష్ ఫ్రెండ్ని అని చెప్పి చెప్తూ ఉంటారు. చెప్పండి అని చెప్పి జేడీ అడుగుతూ ఉంటుంది. ఆ ప్రకాష్ అనే అతను ఎక్కడున్నాడో కాస్త డీటెయిల్స్ నాకు చెప్తారా అని విహారీ అడుగుతూ ఉంటాడు. అలా చెప్పడం కుదరదు, డిపార్ట్మెంట్కి సంబంధించిన విషయాలన్నీ కూడా సీక్రెట్గా ఉంచాలి అని చెప్పి జేడీ చెప్తూ ఉంటుంది. అలా కాదు మ్యామ్, వాడు లక్ష్మి అనే అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. లక్ష్మి అనే అమ్మాయికి ఫోన్ చేసి బెదిరించడంతో లక్ష్మి అనే అమ్మాయి వాడి దగ్గరికి వెళ్ళింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మీనా లక్ష్మీనా అని చెప్పి జేడీ షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవును మ్యామ్ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నా దగ్గర ఒక అమ్మాయి ఫోటో ఉంది, ఆ అమ్మాయి ఫోటోని పంపిస్తాను, ఆ అమ్మాయి లక్ష్మీనో కాదో చెప్పండి అని చెప్పి జేడీ చెప్తూ ఉంటుంది. సరే మ్యామ్ అమ్మాయి విహారీ చెప్పడంతో జేడీ లక్ష్మి ఫోటోని విహారీకి పంపిస్తుంది. విహారీ లక్ష్మి ఫోటోను చూసి షాక్ అవుతాడు. ఈ అమ్మాయే లక్ష్మి మేడం అని చెప్పి విహారీ జేడీకి చెప్తూ ఉంటాడు. వాడు ట్రాప్ చేసింది లక్ష్మినే, ఇప్పుడు మేము లక్ష్మిని కాపాడడం కోసమే వాడి దగ్గరికి వెళ్తున్నాము, వాడి లొకేషన్ మీకు షేర్ చేస్తాము, మీరు కూడా స్పీడ్గా అక్కడికి వచ్చేయండి. అవును లక్ష్మి మీకు ఏమవుతుంది అని చెప్పి జేడీ అడుగుతూ ఉంటుంది. లక్ష్మి నా భార్య అని విహారీ చెప్పబోయి లక్ష్మి నాకు బాగా కావాల్సిన అమ్మాయి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే ఫాస్ట్గా వచ్చేయండి అని చెప్పి జేడీ లొకేషన్ని విహారీకి షేర్ చేస్తుంది. ఇక మరోవైపు ప్రకాష్ కనక మహాలక్ష్మిని తీసుకుని ఒక పాడుబడ్డ బంగ్లాకి వెళ్తాడు. ఇక అక్కడికి దుబాయ్ షేక్ కూడా వస్తాడు. ఇక దుబాయ్ షేక్ ప్రకాష్కి కొంత డబ్బు తీసుకొచ్చి ఇస్తాడు. అమ్మాయిని చూసి డబ్బులు ఇస్తున్నావా అని చెప్పి ప్రకాష్ దుబాయ్ షేక్ని అడుగుతుంటాడు. తూకం చూసే ఇస్తున్నాను కాబట్టే కాస్త ఎక్కువే ఇచ్చాను అని దుబాయ్ షేక్ చెప్తూ ఉంటాడు. నీ కోసం ఎవరికి కావాలి, ఇది కోహినూరు వజ్రం, దీనికి కోటిచ్చినా తక్కువే అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇలాంటి మరొక అమ్మాయిని తీసుకురా ఇస్తానని చెప్పి దుబాయ్ షేక్ చెప్తూ ఉంటాడు.
ఇక అలా చాలామంది అమ్మాయిలు ఆ పాడబడ్డ బంగ్లాలో ఉంటారు. ఇక మరోవైపు విహారీ కనక మహాలక్ష్మి ఉన్న లొకేషన్కి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అనుకోకుండా విహారీ కారు ఆగిపోతుంది. ఇక అప్పుడు విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. వస్తున్న కార్లని ఆపుతూ ఉంటాడు. ఇప్పుడు నేను ఎలాగైనా సరే ప్రకాష్ ఉన్న లొకేషన్కి చేరుకోవాలి, లేకపోతే ప్రకాష్ గాడు లక్ష్మిని కనపడకుండా చేస్తాడు. ఈ కారు కోసం కూర్చుంటే ఇది ఎప్పటికి రిపేర్ అవుతుందో, లిఫ్ట్ చూసుకుని వెళ్ళిపోవాలి అని విహారీ వస్తున్న కార్లన్నింటిని కూడా ఆపుతూ ఉంటాడు. ఇక సడన్గా ఒక కారు ఆఫ్ చేస్తాడు. సార్ సార్ ప్లీజ్ సార్, నేను అర్జెంటుగా ఒక లొకేషన్కి వెళ్ళాలి, నన్ను అక్కడ డ్రాప్ చేయరా, నా కారు ట్రబుల్ ఇచ్చిందని విహారీ అడుగుతుంటాడు. సరే ఎక్కండి అని చెప్పి అతను అంటాడు. ఇక జేడీకేడి కూడా లక్ష్మి ఉన్న లొకేషన్ దగ్గరకు వస్తారు. ఇక అప్పుడే విహారీ కూడా లిఫ్ట్ తీసుకుని జేడీకేడి ఉన్న దగ్గరకు వెళ్తారు. మ్యామ్, మీరు లొకేషన్ పంపించింది నాకే, నా పేరు విహారీ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక జేడీకేడి లోపల వాళ్ళు ఉన్నారా అని చెప్పి వాళ్ళ టీం మెంబర్స్ని అడుగుతూ ఉంటారు. అందరూ కూడా ఉన్నారు మ్యామ్ అని చెప్పి టీం మెంబర్స్ చెప్తూ ఉంటారు. మనం ఇప్పుడు చేయబోయే ఈ మిషన్ వల్ల ఇక్కడ ఉన్న కిడ్నాపర్స్ అందరూ కూడా భయపడాలి. ఆడపిల్లల జోలికి రావాలంటే, ఇలాంటి స్కాములు చేయాలంటే వాళ్ళందరికీ గుండెల్లో దడ పుట్టాలి. పదండి లోపలికి వెళ్దామని చెప్పి జేడీ తన టీం మెంబర్స్కి చెప్తూ ఉంటుంది. వాళ్ళ పక్కనే విహారీ కూడా ఉంటారు. ఇక జేడీ కేడీ ఇద్దరు కూడా తన టీంతో కలిసి లోపలికి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే బాయ్కి సంబంధించిన వాళ్ళు జేడీ వాళ్ళని చూస్తారు. బాయ్ బాయ్ పోలీస్ వాళ్ళు వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటారు. వెంటనే ఈ అమ్మాయిలందరినీ పైకి షిఫ్ట్ చేయండి అని చెప్పి బాయ్ చెప్తాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అక్కడ ఉన్న ఆడపిల్లలందరినీ పైకి షిఫ్ట్ చేస్తారు. ఒరే పోలీసులకు దొరికినా వదిలిపెడతారేమో కానీ ఆ విహారీ గడికి దొరికితే ఇక్కడే చంపి పాత్రేస్తాడు, పద పారిపోదామని చెప్పి ప్రకాష్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే విహారీ ప్రకాష్ని పట్టుకుని ఎరగదీస్తూ ఉంటాడు. ఇక ప్రకాష్ టెన్షన్ పడుతూ ప్లీజ్ విహారీ నన్ను వదిలిపెట్టు అని చెప్పి అంటూ ఉంటాడు. నీలాంటి వాడిని వదిలిపెడితే ఈ కాస్త మంచితనం కూడా భూమి మీద ఉండదు, నిన్ను వదిలేది లేదు అని చెప్పి విహారీ ప్రకాష్ని కొడుతూ ఉంటే అప్పుడే ప్రకాష్ ఫ్రెండ్ వెనక నుంచి పెద్ద కర్ర తీసుకొచ్చి విహారీ తలపై కొట్టబోతూ ఉంటే అప్పుడే జేడీ వచ్చి ఆ కర్రను గట్టిగా పట్టుకుంటుంది. విహారీ గారు నేను వీళ్ళ సంగతి చూసుకుంటాను, పైకి వెళ్ళి మీరు ఉన్న ఆడపిల్లలందరినీ సేవ్ చేయండి అని చెప్పి జేడీ చెప్తూ ఉంటుంది. ఇక దాంతో విహారీ పైకి వెళ్తాడు. ఇక అక్కడ ఉన్న ఆడపిల్లలందరినీ కూడా వాళ్ళ చేతికి మూతులకు ఉన్న ప్లాస్టర్లను తీసేస్తాడు. కనక మహాలక్ష్మి లేలే అని చెప్పి విహారీ పిలుస్తూ ఉంటే కనక మహాలక్ష్మి అలానే స్పృహ తప్పి ఉంటుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మిని ఎత్తుకుని కిందకి వస్తూ ఉంటాడు. ఇక మరోవైపు ప్రకాష్ జేడీకేడీ నుంచి తప్పించుకుని పారిపోతూ ఉంటాడు. ఇక ప్రకాష్ని చేజ్ చేయడం కోసం జేడీకేడీ ఇద్దరు కూడా ప్రకాష్ కారు వెనకే వెళ్తూ ఉంటారు. కేడి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో వాడిని వదలకూడదు, వాడిని పట్టుకుని మిగతా వాళ్ళందరికీ కూడా భయం ఏంటో చూపించాలి అని చెప్పి జేడీ చెప్తూ ఉంటుంది. ఇక అలా జేడీ కేడీ ప్రకాష్ని ఫాలో అవుతూ ఉంటే ప్రకాష్ తప్పించుకుని వెళ్ళిపోతాడు. చా వాడు తప్పించుకున్నాడని చెప్పి జేడి అంటూ ఉంటుంది. ఇటు పోనీ కేడి అని చెప్పి కేడీకి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆదికేశవులు ఒంటరిగా నిల్చుని, ఈ ప్రకాష్ బాబు ఏంటి ఇప్పుడే వస్తానని వెళ్ళి ఇంకా రాలేదు, పెళ్లి చూపులు ఏమైనా క్యాన్సిల్ అయ్యాయా, అందుకే ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకున్నాడా, నాకేమీ చెప్పలేక పాపం ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నట్టున్నాడు, నేను కూడా అర్థం చేసుకుని వెళ్ళిపోతే నా దారిని బాగుంటుంది, తనే వీలు చూసుకుని వచ్చి విషయం ఏంటో నాకు చెప్తాడులే అని చెప్పి ఆదికేశవులు మనసులో అనుకుని బస్ స్టాండ్కి ఎటా అని చెప్పి దారి చూసుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు జేడీ కేడీ ఇద్దరు కూడా అటుగా కారులో వస్తూ ఉంటారు. జేడి వాడు ఇప్పుడు తప్పించుకున్నాడు, అన్నీ పిఎస్లో ఇన్ఫామ్ చేద్దాం, వాడు ఎక్కడున్నా దొరుకుతాడని కేడి జేడీకి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే అలా మాట్లాడుకుంటూ ఉంటే ఆదికేశవులు ఎదురుగా వస్తూ ఉంటే కేడీ చూసుకోకుండా కారుతో ఆదికేశవుల్ని గుద్దేస్తాడు. సడన్గా బ్రేక్ వేస్తాడు. ఏమన్నా అయిందా అని చెప్పి పరిగెత్తుకుంటూ
జేడీ కేడీ కారు దిగి ఆదికేశవుల దగ్గరికి వెళ్తారు. ఏం కాలేదులే బాబు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మీరు చూసుకోకుండా వచ్చినట్టున్నారు, నేను కూడా చూసుకోలేదని ఆదికేశవులు అంటూ ఉంటే, మీలా అందరూ మీరు ఆలోచిస్తే బజార్లో ఎక్కడా కూడా గొడవలు ఉండవండి అని జేడీ చెప్తూ ఉంటుంది. అవునండి, మీరు ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి జేడీ అడుగుతూ ఉంటుంది. బస్ స్టాండ్కి వెళ్ళాలి అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటారు. మేము అటుగానే వెళ్తున్నాం రండి డ్రాప్ చేస్తామని చెప్పి జేడీ అంటూ ఉంటుంది. మీకు ఏమీ ఇబ్బంది లేదు కదా అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. ఏమీ ఇబ్బంది లేదని చెప్పి జేడీ చెప్తూ ఉంటుంది. ఇక జేడీ కేడీ ఇద్దరు కూడా ఆదికేశవుల్ని కారు ఎక్కించుకుని బస్ స్టాప్కి తీసుకెళ్తూ ఉంటారు.